సార్, ఇందాక మీరు Finfluencers గురించి చెప్పారు, వాళ్ళు చేసే మోసాల గురించి కూడా చెప్పారు. సో ఇప్పుడు వీళ్ళు చేసే మోసాల నుంచి మనం ఎలా తప్పించుకోవచ్చు?
సో ఇప్పుడు నువ్వు అడిగిన దానికి మేజర్గా నాకు గుర్తొస్తుంది ఏంటంటే పింక్ మూవీ ఏదైతే ఉందంటే మన తెలుగులో వకీల్ సాబ్ అని చెప్పేసి అని. సో అదేదో ఆ మూవీలో ఆడవారి భద్రతా నియమావళి అని చెప్పేసి అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏదో మళ్ళీ పొలిటికల్లీ అఫిలియేటెడ్ అని చెప్పేసి అని అనుకునేవారు.
అవును.
అలా కాకుండా ఓకే, ఫస్ట్ పింక్ మూవీ వచ్చింది కాబట్టి దాని నుంచి ఫిన్ఫ్లుయెన్సర్ సేఫ్టీ మాన్యువల్ అని చెప్పేసి అని ఒకటి మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం అన్నమాట. దీంట్లో Finfluencers చేస్తున్న దాంట్లో రెండు మేజర్ కాన్సెప్ట్స్. ఒకటి బయర్ బివేర్, అంటే నువ్వు చేస్తున్నావు కాబట్టి బాధ్యత నీదే, నాకేమీ సంబంధం లేదు అని ఫిన్ఫ్లుయెన్సర్ వ్యవహరిస్తున్నాడు కాబట్టి నేను ఏదైనా యాక్ట్ అయ్యే ముందు ఒకటికి 4 సార్లు థింక్ చేయాల్సినటువంటి అవసరం, ఒకటి రెండు కాదు. రెండో పాయింట్ వచ్చేటప్పటికి నిజంగా నాకు ఏదైనా ఫ్రీగా సలహా వస్తుంది అంటే గనక ఆ సలహా నుంచి కాల్ టు యాక్షన్ ఏముంది, ఆ కాల్ టు యాక్షన్ లో ప్రోడక్ట్ ఏముంది అనేటువంటిది చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం. ఇందాక మనం చెప్పినటువంటి ఫిన్ఫ్లుయెన్సర్ సేఫ్టీ మాన్యువల్ అని చెప్పేసి మనం చెప్తున్నాం కాబట్టి దాంట్లో రూల్ నెంబర్ 1, ఆ పర్సన్ కి ఎక్స్పీరియన్స్ ఏముంది, ఎక్స్పర్టీస్ ఏముంది, స్కిల్ సెట్స్ ఏమున్నాయి. ఇవేవీ లేవు, వాడు ఉత్తనే వాగుతున్నాడు, వాడు అనుభవం పరంగా చెప్తున్నాడు. అనుభవాలకి ఏముందో తొక్కలో 60 ఏళ్ళ మనిషిని అడిగితే బోల్డ్ అనుభవాలు వస్తాయి. 20 ఏళ్ళు 30 ఏళ్ళ వాళ్ళకి అయితే పెద్ద పెద్దగా ఉండకపోవచ్చు.
అవును సార్.
సో దానికోసం ఏంటంటే అక్కడ skill set plus expertise plus qualification plus regulatory certificates అనేటువంటి ఉంటే okay, he is authentic, he is genuine అనేటువంటిది రూల్ నెంబర్ 1 కింద చూసుకోవాల్సినటువంటి అవసరం. Rule number 2, whether he is registered or not registered. ఒకవేళ రిజిస్టర్ అయ్యి ఉంటే ఏ రెగ్యులేటర్ దగ్గర రిజిస్టర్ అయ్యి ఉన్నారు, ఐఆర్డిఏ, పిఎఫ్ఆర్డిఏ, సెబియా లేకపోతే ఆర్బీఐ అనేటువంటి చూసుకోవాల్సినటువంటి అవసరం. ఏదో జస్ట్ నేను ఎన్ఐఎస్ఎం పాస్ అయ్యాను, నాకేదో ఒక ఫైనాన్షియల్ ప్రొఫెషనల్లో నాకు ఒక సర్టిఫికేట్ ఉంది, సో నాకు అనుభవం ద్వారా వచ్చింది అనేటువంటి పద్ధతుల్లో చెప్తే గనక అనుభవం ద్వారా చాలా నేర్చుకోవచ్చు.
అవును.
అదొకటే కాదు, ఒక జల్ల తగిలితే ఆబ్వియస్లీ పాఠం అనేటువంటిది వచ్చేస్తుంది. చిన్నప్పుడు స్కూల్లో ఏంటి అంటే మనకి బాగా ఏదైనా అర్థం కాకపోతే ఒక రెండు పీకుంటే కనుక మనకు అర్థమైపోద్ది. సో ఇన్ఫాక్ట్ మనకు లైఫ్ తాలూకా లెసన్స్ కావాలి అనుకునేటప్పుడు అనుభవంతో పని లేదు. ఆరోగ్యానికి, ఆర్థికానికి, అంటే డబ్బుకి, హెల్త్కి, money or health or wealth ఏవైతే ఉంటాయో ఈ రెండింటికి సెకండ్ థాట్స్, ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్స్ అనేటువంటివి ఎప్పుడు పనిచేయవు. ప్రూవెన్ మెథడ్స్ అనేటువంటివి ఉండాలి. ఆ ప్రూవెన్ మెథడ్స్ నిజంగా మనకు వర్కౌట్ అవుతుందా లేదా అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి అవసరం. రూల్ నెంబర్ 3 వచ్చేటప్పటికి కంటెంట్లో ప్రతిదీ పాజిటివిటీ మాత్రమే ఉందా, నెగిటివిటీ చెప్తున్నారా లేదా. మొత్తం స్క్రీన్ షాట్లు పెడుతున్నాడు, ప్రతిరోజు ప్రాఫిట్లే వస్తున్నాయంటే కనుక అనుమానించాలి.
అవును.
మార్కెట్ని తను నడిపించట్లేదు.
అవును.
మార్కెట్ని తను నడిపించినప్పుడు తను ప్రతి దాంట్లో కూడా ప్రాఫిట్స్ ఎలా వస్తున్నాయి అనేటువంటి చూసుకోవాలి. అదే రకంగా ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ చెప్తున్నారు, ఆ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ లో లేనటువంటి ఫీచర్స్ ఏంటి, ఏ ఉంటే బాగుంటాయి అనేటువంటి చెప్పగలగాలి. లేదు ఒక loan related kind of product గురించో ఒక card related kind of product గురించో చెప్తున్నప్పుడు వేరే వాటితో కంపేర్ చేయాల్సినటువంటి అవసరం. నిజంగా కంపారిజన్ లేకుండా చేస్తున్నాడంటే దాన్ని ఎవడో ప్రమోట్ చేస్తున్నాడు, దానికి ఎవడో డబ్బులు ఇచ్చాడు కాబట్టి అందుకే అంతా పాజిటివ్ కంటెంట్ వస్తుంది అని చెప్పేసి. పాజిటివ్ కంటెంట్ తో పాటు కనీసం బేసిక్ గా ఒక 20% 30% నెగిటివ్ కంటెంట్ కూడా ఉంది. ఓకే, లాభాలు నష్టాలు రెండింటిని చెప్తున్నారు అంటే కనుక then we can understand, okay కొంతవరకు అన్బయాస్డ్ కంటెంట్ అని చెప్పేసి, కొంతవరకు అన్బయాస్డ్, మొత్తం అన్బయాస్డ్ అని చెప్పట్లేదు. సో ఆ పాయింట్ లో చూసుకోవాల్సినటువంటి అవసరం. ఫోర్త్ పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు personal finance means personal level finance, అంటే పక్క పర్సన్ చెప్తే వచ్చేటువంటి ఫైనాన్షియల్ ప్లానింగ్ కాదు అది.
అవును. అవును సార్.
అంటే నీకుండేటువంటి తాలూకా కన్స్ట్రెయిన్స్, నీకుండేటువంటి రెస్ట్రిక్షన్స్, నీకుండేటువంటి ఇన్కమ్ లెవెల్స్, నీకుండేటువంటి ఎక్స్పెన్సెస్ లెవెల్స్, నీకుండేటువంటి ఆస్తులు, అప్పులు, రిస్కులు, నీకుండేటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి నువ్వు చూసుకోవాలి. అలా కాకుండా ఏదో కామన్ గా వచ్చినటువంటి వీడియో నుంచి ఇది నాకు సెట్ అయిపోద్ది అని చెప్పేసి గుడ్డిగా మనం డిసైడ్ అయ్యాము అంటే కనుక obviously your finances are at stake అనేటువంటి పద్ధతుల్లో మనం చూసుకోవాలి. సో దీనికోసం వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే, ఓకే ఆ సలహా సూచన ఏదైతే వస్తుందో ఆ సూచన వినండి, వినొద్దని నేను చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు కంటెంట్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి కాబట్టి వ్యూవర్షిప్ రానియండి. బట్ మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు ఏదైతే ఉందో నిజంగా అది మీకు వర్కౌట్ అవుతుందా లేదా అనేటువంటిది ఒకటికి 4 సార్లు థింక్ చేసుకోవడం, లేదంటే ఇందాక నేను చెప్పినటువంటి క్వాలిఫికేషను, ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టీసు అనేటువంటి ఉన్నవాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఉన్నారు.
అవును.
సెబీ రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ కావచ్చు, are in fact బాగా కాంప్రిహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికైనా వెళ్ళొచ్చు, నా దగ్గరికి రమ్మని నేను చెప్పట్లేదు, నా దగ్గరికి వచ్చినా కూడా ఓకే ఫైన్, నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఎవరు 30 లక్షల రూపాయలు ఇవ్వట్లేదు వేరే వాళ్ళు ప్రమోట్ చేయడానికి, నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి నేను చేసుకుంటున్నాను. And at the same time ఇక్కడ మనం చూడాల్సింది ఏదైతే ఉందో ఆ ఫైనాన్షియల్ పార్న్ ఏదైతే మనం మాట్లాడుతున్నామో వాళ్ళు ఇచ్చిన దానికి ఓకే ఎంటర్టైన్మెంట్ కంటెంట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి okay let them enjoy that అని చెప్పేసి. కానీ యాక్షన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకూడదు. ఒక 1 డేనో 2 days ఆగి మన ఫ్యామిలీ మెంబర్స్ తో డిస్కస్ చేసి దాంట్లో ఉన్నటువంటి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి.
అవును.
లాభాలు ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు వీడియోలోని, బట్ నష్టాలు ఏంటి, మనకి ఎంతవరకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్ తో డిస్కస్ చేసుకుంటే బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ రూల్ నెంబర్ 5, ఇందాక నేను చెప్పినటువంటి 2 కాన్సెప్ట్స్ లో బయర్ బివేర్ ఒకటి, రెండోది if it is free అని చెప్పేసి అంటే కనుక you are the product అని.
అవును.
సో ఇప్పుడు ఈ ఐదో పాయింట్ కింద ఐదో రూల్ కింద మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఫ్రీగా ఎవరైనా సలహా ఇస్తున్నాడంటే మీకు అంటగట్టేటువంటి ప్రోడక్ట్ ప్రపంచంలోనే అత్యంత వర్స్ట్ ప్రోడక్ట్ అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నిజంగా ఒక మెడికల్ షాప్కి వెళ్ళి నేను నాకు పలానా మందు కావాలి అనేటప్పుడు ఏంటి అంటే ఆ మందు పేరు నాకు తెలియదు, ఆ మందు నాకు సెట్ అవుతుందో లేదో నాకు తెలియదు. బట్ నేను ఒక మెడికల్ షాప్కి వెళ్ళి అడిగినప్పుడు ఏంటి అంటే ఓకే వాడికి ఏది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండేటువంటి ప్రోడక్ట్ వచ్చేటువంటి అవకాశం 90% ఉంది. 100% వస్తుందని నేను చెప్పట్లేదు, 90% ఉంది. ఎందుకంటే కొంతమంది 10% మంచి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఓకే ఏది సెట్ అవుతుందని చెప్పేసి అని ఇచ్చేవాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఈ Finfluencers ఇచ్చేటువంటి వాటిల్లో ఖచ్చితంగా వాళ్ళు ఫ్రీ ప్రోడక్టే ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి నిజంగా నేను దానికి సబ్స్క్రైబ్ చేస్తే నా లైఫ్ టైం తాలూకా ఫైనాన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో స్ట్రక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒక తప్పుడు లోన్ ప్రోడక్ట్ తీసుకుంటే కనుక స్ట్రక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒక తప్పుడు ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ నాకు సెట్ కాంది అంటే ఇన్సూరెన్స్ సెట్ కావట్లేదని నేను చెప్పట్లేదు, తప్పుడు ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ తీసుకుంటే కనుక సెట్ కాకపోతే బలయ్యేది మన తాలూకా ఇబ్బందే.
అవును,
ఎందుకంటే సరెండర్ వాల్యూ రాదు, ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ time దాన్ని క్యారీ చేయలేం. అలా కాకుండా రిస్క్ తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువగా రిస్క్ తీసుకున్నా కూడా డబ్బులు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ రకంగా మనం చూసేటప్పుడు ఫ్రీగా సలహా వస్తుంది అంటే కనుక ఖచ్చితంగా అవతల పర్సన్ తాలూకా ఎథిక్స్ ఏంటి and at the same time ఆ ప్రోడక్ట్ సూటబిలిటీ ఏంటి అనేటువంటిది మనం చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇండియాలో పావర్టీ ఉండడానికి మేజర్గా రెండే రెండు, తీసుకోవాల్సిన దానికన్నా తక్కువ రిస్క్ తీసుకోవడం, లేకపోతే తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువ రిస్క్ తీసుకోవడం అనేటువంటి ఈ రెండే ఇండియాలో పావర్టీకి రీజన్ అని చెప్పేసి అని క్లియర్ కట్ గా చెప్పొచ్చు.
ఎక్కువ రిస్క్ తీసుకోవాలి.
Let me explain this. General గా ఒక పర్సన్కి అప్పులు ఉన్నాయి అనుకుందాం, నేను ఐపీఓలో పెడతా, ఐపీఎల్ ఆడతా, అలా కాకుండా నేను బ్యాంకులో దాచుకుంటా, లేకపోతే బంగారం కొనుక్కుంటా, ఈ రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు రెండు ఎక్స్ట్రీమ్ కండిషన్స్.
అవును
అంటే మనకు వచ్చినటువంటి ఆదాయం నుంచి బెట్టింగ్ వైపు వెళ్ళాలా, ఇన్వెస్టింగ్ వైపు వెళ్ళాలా, సేవింగ్ వైపు వెళ్ళాలా, లేకపోతే ఎక్స్పెన్సెస్ వైపు వెళ్ళాలా అనేటువంటి పద్ధతుల్లో చూసుకునేటప్పుడు అది మన పర్సనల్ లైఫ్ తాలూకా. అది ఇంకా రియల్ లైఫ్ కేస్ స్టడీ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒక మనిషికి 1,00,000 రూపాయలు జీతం వస్తుంది. 1,00,000 రూపాయలు అంటే డీసెంట్ ఎనఫ్. దాంతోపాటు ఒక 50,000 రూపాయలు ఈఎంఐకి అనేటువంటిది వెళ్తుంది, అంటే 50% వరకు. జనరల్గా అయితే 40,000 నుంచి 50,000 మధ్యలో వేసుకోవచ్చు. పోనీ ఓ 50,000 రూపాయలు ఈఎంఐకి అయితే వెళ్తుంది. ఇంకా మిగిలినటువంటి 50,000 నుంచి నేను ఐపీఓలో పెట్టుబడి పెట్టాలా, లేకపోతే క్రిప్టోలో పెట్టుబడి పెట్టాలా, లేదంటే ఏదైనా సరే ఒక మంచి రిస్క్ తీసుకోవాల్సినటువంటి దాంట్లోకి వెళ్ళాలా అనేటువంటిది డిసైడ్ అవ్వడం అనేటువంటిది అంత ఈజీ కాదు. ఎందుకంటే మూడు కూడా ఒక రకమైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కింద చెప్తున్నాం మనం. ఇంకోటి, మన దగ్గర ఉన్నటువంటి డబ్బుల నుంచి 15 ఏళ్ళు తాలూకా ప్రావిడెంట్ ఫండ్ లో డబ్బులు పెట్టాలా, లేదంటే ఒక సంవత్సరంలో తీసుకునేటువంటి దాంట్లో బ్యాంక్ డిపాజిట్ లో డబ్బులు పెట్టాలా, are in fact నాకు అవసరానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను లిక్విడ్ గా ఎన్కాష్ చేసుకోవడానికి అమౌంట్ రెడీగా ఉండాలా, లేదంటే లో కాస్ట్ మ్యూచువల్ ఫండ్ లోకి వెళ్ళాలా, లేదంటే యాక్టివ్లీ మేనేజ్డ్ మ్యూచువల్ ఫండ్స్ లోకి వెళ్ళాలా అనేటువంటి డౌట్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఒక కామన్ గా ఉన్నటువంటి వీడియో నుంచి నా బేసిక్ అండర్స్టాండింగ్ మాత్రమే వస్తుంది. కానీ కాంప్రిహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ లో కావాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మనం స్కూల్లో చదువుకోలేదు, కాలేజీలో చదువుకోలేదు, ఎంప్లాయీస్ దగ్గర నుంచి తెలుసుకోవట్లేదు, సెషన్స్ అనేటువంటివి లేవు, ఒక ప్రీ డిఫైన్డ్ బుక్స్ అనేటువంటివి లేవు.
అవును
కాబట్టి ఎక్కడ చూసినా కూడా కనెక్టింగ్ డాట్స్ అనేటువంటివి అనేక రకాలుగా కనబడుతుంటాయి. సో ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఒక వీడియోలో ఇచ్చినటువంటి ఆన్సర్ నీకు ఖచ్చితంగా సొల్యూషన్ అని చెప్పేసి అని ఎప్పుడు అనుకోవడం చాలా తప్పు, అండ్ అది మూర్ఖత్వం అని చెప్పేసి అని కూడా క్లియర్ కట్ గా మనకు అర్థమవుతుంది. అండ్ అందులోకి ఇది డిజిటల్ ఏజ్ కాబట్టి సో చాలా మంది మన స్టాక్ బ్రోకింగ్ కైండ్ ఆఫ్ మోసాలు ఎలా జరుగుతున్నాయని చెప్పేసి అని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇన్సూరెన్స్ రిలేటెడ్ గురించి వచ్చేటప్పటికైతే కనుక ఇప్పటికీ చాలా మంది కుటుంబాలు వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరి దగ్గర ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర నుంచి కొనుక్కోవడం జరుగుతుంది.
అవును,
అది కొంతవరకు fine and perfect, not a problem అని చెప్పేసి. కానీ దాంట్లో కూడా కొంతవరకు మిస్ సెల్లింగ్ అనేటువంటి జరుగుతుందని క్లియర్ కట్ గా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం. దీనికి ఒక రీజన్ నేను ఎందుకు చెప్తాను అంటే, ఇన్సూరెన్స్ లో కమిషన్ అనేటువంటిది 80% to 100% of the premium వరకు వస్తుంది. 80% to 100% of the premium వరకు. రెండోది మ్యూచువల్ ఫండ్స్ లో అయితే కనుక మాక్సిమం 3 to 4% వరకు రావడం జరుగుతుంది. అదే ఎన్పిఎస్ లాంటిది అయితే కనుక ఒక 150 రూపాయలు అనేటువంటిది వస్తుంది. ఎన్పిఎస్ లో మిస్ సెల్లింగ్ కి ఆస్కారం అనేటువంటిది లేదు, ఎందుకంటే అది ప్రీ డిఫైన్డ్ ప్రోడక్ట్, పెద్దగా ఎవరిని ఫోర్స్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ట్యాక్స్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్ గా వస్తుంది. మ్యూచువల్ ఫండ్స్ లో కమిషన్ కొంత ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంతవరకు మిస్ సెల్లింగ్ జరగవచ్చు. ఇన్సూరెన్స్ లో 80% నాకు కమిషన్ కింద వస్తుంది కాబట్టి మిస్ సెల్లింగ్ జరిగేటువంటి అవకాశం ఉందా లేదా?
చాలా ఎక్కువ ఉంటుంది.
సో ఖచ్చితంగా అదే ప్రాబ్లం కాబట్టి మనం ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ తీసుకుంటున్నామా లేదంటే stock broking kind of product తీసుకుంటున్నామా అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని చేయాల్సినటువంటి అవసరం. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న దాంట్లో ఏంటంటే, నేను ఆన్లైన్లో పాలసీ కొనుక్కుంటున్నాను కదా అని చెప్పేసాను. ఆన్లైన్లో పాలసీ కొనుక్కున్నా వాళ్ళకి 60%, 40%, 30%, 20% అనేటువంటిది కమిషన్ రావడం జరుగుతుంటుంది. ఇవాళ నేను పాలసీ కొనుక్కునేటప్పుడు ఉన్నటువంటి ప్లాట్ఫామ్లో ఉన్న ఎంప్లాయీ రేపు పొద్దున్న ఆ కంపెనీలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును,
నాకు ఫోన్లో మాట్లాడి కన్విన్స్ చేసినటువంటి ఎంప్లాయీ రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మనకు తెలిసినటువంటి ఏజెంట్ దగ్గర నుంచి తీసుకునేటప్పుడు మిస్ సెల్లింగ్ జరిగిందా లేదా అనేటువంటిది పక్కన పెట్టేస్తే, మనకి రావాల్సినటువంటి బెటర్ సర్వీస్ ఏదైతే ఉందో, మన ఫ్యామిలీ మెంబర్ కాబట్టి రేపు పొద్దున్న ఇల్లు గట్టిగా నిలదీయడానికి ఉంటుంది. అలా కాకుండా మనం ఏదో ఆన్లైన్లో తీసుకున్నాం కాబట్టి వాడు ఉన్నాడా లేదా వాడి కోసం అని చెప్పి ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, మూడు నొక్కండి అని చెప్పేసి అని మనం అడగలేము.
అవును,
అందులోకి ఏంటంటే మనం ఉన్నటువంటి సిచ్యువేషన్లో హాస్పిటల్లో ఉండొచ్చు, లేదంటే శ్మశానం దగ్గర ఉండొచ్చు. ఆ టైంలో మనం వెళ్ళి ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, నా పీక నొక్కండి అని చెప్పేసి అని అనలేం కదా. సో అక్కడ ఏంటంటే ఓకే, మన ఫ్యామిలీ గురించి కొంతవరకు ఫైనాన్సెస్ గురించి అండర్స్టాండ్ చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్స్ ని కనుక, అంటే దాంట్లో కూడా ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్, ఏదో ఒక ప్రోడక్ట్ నే ప్రమోట్ చేయడం కాదు.
అవును.
సో చాలా మంది ఎండిఆర్టీస్ అని చెప్పేసి అంటుంటాం, మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్ లో ఉన్నటువంటి టాప్ అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. లేదంటే గత కొన్ని దశాబ్దాలుగా ఇదే వ్యాపారంలో ఉన్నవాళ్ళు, ఇదే బిజినెస్ లో ఉన్నవాళ్ళు, వాళ్ళ అపాయింట్మెంట్ దొరకడం కష్టమైనా సరే go to them and make sure that you are getting the best of the best suggestion. ఎందుకంటే ఎప్పుడైతే సలహా ఫ్రీగా వస్తుందో సచ్చింది గొర్రె అని.